మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
శ్రీమాత్రే నమః.
సో అక్టోబర్ మాసం విశేషంగా కన్యా రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కన్యారాశి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కన్యారాశి వారు ఏ పని చేసినా కూడా అందులో విజయం సాధించేంత వరకు వదిలిపెట్టరు. ముఖ్యంగా ఈ మాసంలో వీళ్లకు ఒక అదృష్ట యోగము, మహర్జాతకం పట్టబోయేటటువంటి అవకాశాలు కూడా చాలా మట్టుకు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాదులు చేసేటటువంటి వారు ధనార్జన చేసేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వీళ్ళు ముఖ్యంగా ఈ మాసంలో వీళ్లకు ఒక అద్భుతమైనటువంటి రాజయోగం సిద్ధించబోతుంది. అదేమిటి అంటే కనుక అకాలమైనటువంటి ధనయోగము వచ్చేటటువంటి అవకాశము. అంటే అది వృత్తిపరంగా వ్యాపారపరంగా కాకుండా ఏదో ఒక రకమైనటువంటి అదృష్ట యోగం వరిస్తుంది. అది ఆస్తి రూపంలో రావచ్చు, డబ్బు రూపంలో రావచ్చు, అదృష్టమైనటువంటి యోగంలో రావచ్చు. అంటే అదృష్ట యోగము అనేటటువంటిది అనేక రకాలుగా రూపాంతరం చెందుతూ వస్తుంది. కొన్ని కొన్ని యుగాల్లో ఒక అదృష్ట యోగము అంటే పదవులు, రాజ్యాధికారాలు అదృష్ట యోగము. మరియు మరికొంత యుగంలో చూసుకుంటే ధనయోగము అదృష్ట యోగము. ఈ యొక్క యుగంలో ఏంటి అని అంటే కనుక ఈ కలియుగంలో అదృష్ట యోగం అనేటటువంటిది నీకున్నటువంటి సకల కష్టాలు ఒక్క మాటతో పోయేటటువంటి అవకాశాలు, లేదా నీవు డబ్బు వల్ల బాధపడుతున్నావు, ఆ డబ్బు నీ జీవితంలో ఏర్పడము. ఇకపోతే గనక ఇంకా లేదు, ఇంకా ఏదైనా విపరీతమైన కష్టాల్లో ఇబ్బందుల్లో బాధపడుతుంటే ఆ కష్టం తొలగిపోయేటటువంటి మార్గం దొరకదు. ఇది రాజయోగానికి సూచించబడినటువంటి మాటలు. కనుక ఇలాంటి విషయాల్లో ఏదైనా నీ జీవితంలో జరిగేటటువంటి యోగం కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే వీళ్లకు ఈ మాసంలో కనుక చూసుకున్నట్టయితే వృత్తి వ్యాపారాలు మంచి లాభాలు గడిస్తూ ఉంటారు. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వివాహం కానటువంటి వారికి వివాహ యోగం కుదురుతుంది. కోర్టు చిక్కులు, కోర్టు సమస్యలు, పూర్వీకుల ఆస్తులు రావడము, ఇలాంటివి ఏదైనా బాధపడుతున్నారు అని అంటే కనుక ఈ మాసంలో తప్పకుండా దానికి సాల్వేషన్ అయిపోతూ ఉంటుంది. దానికి చక్కనైనటువంటి పరిష్కార మార్గాన్ని ఎంచుకునేటటువంటి అవకాశాలు ఈ మాసంలో కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ మాసంలో కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మంచి భవిష్యత్తుని ఏర్పరచుకునేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కనుక వీలైనంత వరకు మీరు వచ్చినటువంటి దాన్ని పోగొట్టుకోకుండా, ప్రతి ఒక్కరు ఏంటంటే వస్తుంది అనుకుంటే కాలదన్నుకునే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. అలా కాలదన్నుకోకుండా ఏదొచ్చినా మన అదృష్టం అని భావించి కళ్ళకద్దుకొని దాన్ని అనుభవించేటటువంటి యోగాన్ని మీరు అలవాటు చేసుకోండి. ఇకపోతే వీళ్ళకు వివాహం కానటువంటి వారికి వివాహ యోగంతో పాటు ఎవరికైతే గృహయోగం లేదు, ఎవరికైతే ఇల్లు కోసం చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారో అలాంటి వారికి ఈ మాసం తప్పకుండా గృహయోగం సిద్ధించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే స్థలం కొనుక్కోవడం కానీ, లేదా ఇల్లు కొనుక్కోవడం కానీ, కనీసం డబ్బులు తక్కువగా ఉంటే ఒక అపార్ట్మెంట్ అయినా సరే తీసుకోవడం కానీ జరిగేటటువంటి సూచనలు ఈ మాసంలో ఈ రాశి వారికి ఏర్పడబోతున్నాయి. కనుక ఈ మాసంలో వీళ్లకు అన్నీ కూడా శుభయోగాలే ఉన్నాయి. అదృశ్య యోగాలు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు కూడా చాలా మట్టుకు కనిపిస్తున్నాయి.
స్థిరాస్తులు కొనుక్కోవచ్చు అంటారు గురుగారు వెళ్ళాను?
ముఖ్యంగా స్థిరాస్తులు అనేటటువంటివి ఏదైనా కొనుగోలు చేసుకోవాలి, ఇక శాశ్వతంగా నా దగ్గర ఉండిపోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా ఇప్పుడు పెట్టుబడులు పెట్టుకొని మనకు నవంబర్ ఆ డిసెంబర్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ఇప్పుడు అంటే చూసి పెట్టుకోండి, కొనుగోలు చేద్దామని అనుకుంటే కనుక నవంబర్ ఆ డిసెంబర్లో కొనుగోలు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంటే లావాదేవీల ప్రకారం భయానా లాంటివి కానీ ఏదన్నా పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు మంచి భవిష్యత్ అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కాలక్రమేణా అన్ని రంగాల వారిలో ఈ యొక్క కన్యారాశి వారికి సినిమా రంగంలో ఎవరైతే ఉంటారో మంచి అవకాశాలు వస్తాయి. అలాగే రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్పకుండా మంచి పదవులతో పాటు పై అధికారుల దగ్గర నుండి మన్ననలు కలుగుతూ ఉంటాయి. అలాగే మీకు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ మాసంలో అంటే ఈ యొక్క మాసంలో వీళ్ళకి ఏంటి అని అంటే కనుక ఒక అదృష్ట యోగంతో పాటు ఒక విహారయాత్ర అంటే లాంగ్ టూర్ వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో వీళ్ళు తిరుపతి దేవస్థానం కానీ దర్శనం చేసుకొని లేండి, లేదు అంటే లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికైనా వెళ్ళేసి రండి. తప్పకుండా దాని ద్వారా మీకు ఒక మంచి ప్రయోజనం అనేటటువంటిది కలుగుతుంది. ఈ రెండు క్షేత్రాల్లో మీకు ఏది అనుకూలం అనిపిస్తే ఆ క్షేత్రంలోకి వెళ్తే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది.
ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకి బాగుంటుందంటే ఎలాంటి వ్యాపారాలు ఇంకా విశేషంగా వీళ్ళు పెట్టుకోవచ్చు అంటారు, స్టార్ట్ చేయొచ్చు?
ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా విశేషంగా రాణించాలి అని అనుకున్నా కానీ వాళ్ళు ఈ మాసంలో హోటల్ బిజినెస్ పెట్టడం అంటే ఫుడ్కి సంబంధించినటువంటిది ఏ బిజినెస్ అయినా సరే వాళ్ళకు వర్తిస్తుంది. ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, లేదు అని అంటే కనుక టిఫిన్ సెంటర్స్ కానివ్వండి, ముఖ్యంగా ఈ కిరాణా సంబంధించినటువంటి వస్తువులు అంటే కిరాణా షాప్స్ కానివ్వండి, సూపర్ మార్కెట్స్ కానివ్వండి, వీళ్ళకు చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. కాబట్టి ఇలాంటి వాటిలో పెట్టుబడులు పెడితే తప్పకుండా రాణించేటటువంటి అవకాశం ఉంటుంది. స్థిరంగా రాణించాలి, స్థిరంగా పెట్టుబడులు పెట్టాలంటే భూమి మీద కానీ బంగారం మీద కానీ పెట్టుబడులు పెట్టండి, తప్పకుండా వీళ్లకు అద్భుతమైనటువంటి రాజయోగం సిద్ధిస్తుందండి.
నిరుద్యోగులు ఏ టైంలో వీళ్ళు గుడ్ న్యూస్ అందుకోవచ్చు అంటారు, పలానా టైం పీరియడ్ ఏమన్నా?
వీళ్ళకు నవంబర్ ఆర్ డిసెంబర్లో ఒక అద్భుతమైనటువంటి శుభవార్త వింటూ ఉంటారు. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగము, వివాహం కానటువంటి వారికి వివాహ యోగము అనేటటువంటిది ఇవన్నీ కూడా అంటే వాళ్ళ జీవితంలో ఏదైతే లోటుగా అనుకుంటున్నారో అది ఫుల్ఫిల్ కావడానికి నవంబర్ ఆర్ డిసెంబర్ వీళ్ళ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి యోగము అని చెప్పుకోవచ్చండి.
ఇది చివరగా శత్రువుల పరిస్థితి అండి గురుగారు, వీళ్ళ సైడ్ నుంచి ఏమైనా ఇబ్బందులు వస్తాయి వీళ్ళకి?
కన్యా రాశి వారికి జీవితంలో తప్పకుండా ఎప్పటికప్పుడు శత్రువులు పుట్టుకుంటూనే వస్తూ ఉంటారు. ఎందుకంటే because వీళ్ళ యొక్క ప్రవర్తనా శైలి వల్ల కావచ్చు, వీళ్ళు చేసేటటువంటి పనుల వల్ల కావచ్చు, ఒక శత్రువు పోయారంటే ఇంకో శత్రువు వెంటనే పుట్టుకొస్తూనే ఉంటాడు. అంటే వీళ్ళకు జీవితంలో శత్రుబాధ, నరఘోష చాలా విపరీతంగా ఉంటూ ఉంటుంది. కనుక శత్రుబాధ నుంచి అధిగమించాలన్నా, నరఘోష నుంచి బయటపడాలన్నా అమ్మవారి యొక్క ధ్యానం చేసుకోండి. ప్రతి మంగళవారం రోజున రాహుకాలంలో అమ్మవారి దుర్గాదేవి ముందర నిమ్మకాయల దీపం వెలిగించండి. తప్పకుండా వాళ్ళకు శత్రుపీడ, శత్రుబాధ తొలగిపోతుంది. మరీ ముఖ్యంగా ఈ మాసంలో తప్పకుండా మీరు ఆచరించవలసిన ధనత్రయోదశి రోజున కమలాత్మికా తంత్ర సహిత శ్రీ మహాలక్ష్మి యాగంలో పాల్గొనండి. తద్వారా మీ జీవితంలో రాబోయేటటువంటి ఆర్థిక పరంగా, నెగిటివ్ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా శాశ్వతంగా పరిష్కారం చేసుకోవడానికి ఈ మాసంలో ఈ యాగం మీ జీవితంలో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ధనత్రయోదశి చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం, సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ముహూర్తము. అందులోనూ మాస శివరాత్రి కూడా కలిసి వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ మాస శివరాత్రి ప్లస్ ఈ ధనత్రయోదశి ఈ రెండు కూడా కలిసి వచ్చాయి కాబట్టి ఈ మాసంలో ఈ యాగంలో తప్పకుండా పాల్గొనండి. మీకు సదవకాశాలతో పాటు మంచి మంచి అమ్మవారి అనుగ్రహంతో పాటు ధన కటాక్షం కూడా మీకు కలుగుతుందండి.
గురుగారు, విశేషంగా మనకి దివాళీ కూడా ఉంది ఈ నెలలో.
అవునండి.
సో ధనపరంగా కాస్త ఒక రూపాయి నిలబడడానికి విశేషంగా ఆ రోజు కూడా ఏదైనా చేస్తే బాగుంటుంది అంటారు రెమెడీ?
మన దీపావళి రోజున అందరు చేసుకునేటటువంటి మామూలుగా ఇన్ జనరల్గా మహాలక్ష్మి పూజలు చేసుకుంటూ ఉంటారు. దానికంటే విశేషమైనటువంటి ధనత్రయోదశి చాలా మట్టుకు మనము ఒక అమావాస్య రోజు పండగ చేసుకునేటటువంటి సంవత్సర కాలంలో ఒక దీపావళి ఒకటే ఉంది మనకి. కాబట్టి మనకు వరుసగా 3 పండుగలు వస్తాయి: ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య. దాని తర్వాత భావబీజ్ అని చెప్పేసి వస్తుంది. అంటే ఈ వరుసగా 5 రోజుల పండగలు ఇవన్నీ కూడా చేసుకునేటటువంటివి. కానీ కాలక్రమంలో దీపావళి ఒకటే చేసుకుంటున్నాం. ఎవరు నరక చతుర్దశి, ఈ ధనత్రయోదశి చాలా తక్కువ మట్టుకు ఎవరైతే వ్యాపార సంస్థలు ఉన్నాయో, ఎవరైతే ఈ గంజులలో మార్కెట్లో బిజినెస్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఈ దీపావళి పూజలు, నరక చతుర్దశి, ఈ ధనత్రయోదశి చేసుకుంటారు. ముఖ్యంగా ఎవరు ధనత్రయోదశి చేసుకోవాలి, ఎవరు దీపావళి పూజ చేసుకోవాలి అని అంటే కనుక వ్యాపారస్తులు చేసుకోవాలి. ఎందుకంటే వ్యాపారం లక్ష్మీదేవి అనేట నిరంతరం చంచలమయ్యేటటువంటి లక్ష్మీదేవి, నిరంతరం రొటేషన్ అయ్యేటటువంటిది. కనుక ఈ రొటేషన్ లైఫ్ ఎవరైతే అనుభవిస్తున్నారో, అంటే లావాదేవీల విషయాల్లో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అలాంటి వారు ఎవరైనా సరే ఈ ధనత్రయోదశి రోజున జరిగేటటువంటి ఈ కమలాత్మికా తంత్ర సహిత శ్రీ మహాలక్ష్మి యాగంలో పాల్గొంటే అన్ని రకాలుగా విజయము, లాభం రెండు కూడా కలుగుతాయండి.
చాలా బాగా వివరించారు.